పెద్ద పెద్ద చెట్లు మనకి కనిపిస్తున్నాయి, కానీ భూగర్భంలో ఉన్న ఆ వేర్లు ఏమవుతున్నాయి? అవి కుళ్ళిపోతున్నాయా? శాస్త్రవేత్తలు ఏమంటారంటే అవి భూమిలో కలిసిపోయి ఏమంటారు, చమురు అవుతుందని అంటున్నారు. చెట్లు నీరు ఉంటుంది కానీ అది ఎండిపోయిన తర్వాత నీరు ఎలా ఉంటుంది? మనిషి అంటే నీరు ఉంటుంది, ఆ నీరు అలా అవుతుందంటే ఒప్పుకోవచ్చు. కానీ అది కానీ నా దృష్టిలో నేను చూసినది అనిపించింది చెప్పాను, అంతేగాని ఇదే నిజమైతే కాదు. రాయిగా మారుతుంది, అది రాయిగా మారి ఒక చోట గుట్టలు రాళ్ళుగా పేరి కొండగా బయటకు వస్తుంది. పర్వతం పేలి కూడా రాళ్ళు బయటకు వస్తాయి. కానీ మనలో ఉన్న తత్వాన్ని కూడా బయటికి రావాలి కదా. మనలాగా సాధన చేస్తేనే కదా, సాధన చేస్తూ ఉంటేనే చెట్లాగా చెట్లు బ్రతుకుతాయి. అంటే ఎలాగా మనము జాబ్ చేస్తూ అవి చేస్తూ ప్రకృతిని నాశనం చేస్తున్నాం అని కాదు, చేస్తున్న ఒక పాయింట్ అయితే, సాధన చేసే వ్యక్తి ఎలా ఉంటాడు? ఒంటరిగా ఏకాంతంగా శ్వాసని గమనిస్తూ అలా ఉంటాడు. అలా ఉన్న వ్యక్తి మరో జన్మలో చెట్టులాగా జన్మిస్తూ ఆ తర్వాత రాయిగా మారి ఒక శిల్పంలాగా మారి అందరికీ దారి చూపిస్తుంటాడు. అదే ఒక కోణం అయితే ఇంకా రకరకాలుగా ఆలోచించవచ్చు. మనిషి ఎంత ఎదుగుతున్నా తన నిజస్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. అందులో ఉన్న బ్యాక్టీరియా ఇందులో ఉన్న బ్యాక్టీరియా ఒకటే. ఆ బ్యాక్టీరియాను మనము అర్థం చేసుకుని వాటిలాగా మారుతూ పోవాలా, అంతేగాని.